సో ఇట్లా ఉండడం వల్ల ఏంటంటే మీరు ఏ జ్యువెలరీకైనా పేరప్ చేసుకోవచ్చు. అండ్ ఇది మీకు పెండెంట్ లాగా కావాలంటే అలా కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి, ఆప్షన్ అయితే ఉంది. ఇదే ఇదే లైట్ వెయిట్ అన్నిటిలో <laughs> చాలా బాగుంది కదా. హలో ఆల్, నమస్తే, welcome back to my channel. This is Soumya Reddy. ఇవాళ నేను శ్రీరామ్ జ్యువెల్స్కి వచ్చానండి, Gunfoundry. So for the first time నేనైతే నా ఛానల్లో మాంగ్టిక్కా కలెక్షన్ తీసుకొస్తున్నాను అనమాట. ఇంతవరకు నేను ఎప్పుడూ మాంగ్టిక్కా మీద డెడికేటెడ్ వీడియో చేయలేదు, ఫస్ట్ టైం తీసుకొస్తున్నా. దీంట్లో డిజైనర్ మాంగ్టిక్కాస్ ఉన్నాయి అండ్ కొన్ని మల్టీపర్పస్ యూజ్ అయ్యేలాగా తీసుకొచ్చాను, like pendant and maang tikka combination లాగా అట్లా కూడా. సో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఈ మాంగ్టిక్కా అండి. నాకైతే ఇది చాలా నచ్చింది, డిఫరెంట్గా ఉంది. అండ్ ఏంటంటే ఇంకా కంప్లీట్గా మాంగ్టిక్కానే ఇది, ఇంకా మల్టీపర్పస్ యూజ్ చేయడానికి లేదు. ఇది సీజెట్స్, పచ్చి సీజెట్స్ కాంబినేషన్ ప్రకారం అట్లా వచ్చేసిందండి, యూనిక్గా ఉంది. ఇది వెయిట్ వచ్చేసరికి ఎయిట్ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో అట్లా వచ్చేస్తుంది. దీంట్లో అయితే చాలా కలెక్షన్ ఉంది శ్రీరామ్ జ్యువెలర్స్లో. సో మొత్తం కంప్లీట్గా వీడియో చూపిస్తున్నాను అనమాట. ఇది కూడా అంతే అండి, మొత్తం పచ్చి సీజెట్స్ కాంబినేషన్ అనమాట. మనకి ఏంటంటే మల్టీ కలర్ స్టోన్స్ ఉన్నాయి. సో ఇట్లా ఉండడం వల్ల ఏంటంటే మీరు ఏ జ్యువెలరీకైనా పేరప్ చేసుకోవచ్చు, లైక్ నక్షికి కానీ, సీజెట్స్కి కానీ, పచ్చికి పచ్చి కాంబినేషన్ కానీ, అండ్ పోలికి కానీ, కుందన్కి కానీ, ఇదైతే దేనికైనా మ్యాచ్ చేసుకోవచ్చు. డైమండ్స్కి కూడా మ్యాచ్ చేయవచ్చు అనమాట. అలాంటి కాంబినేషన్. ఇది వెయిట్ వచ్చేసరికి నైన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ అట్లా ఉందండి. ఓకే, సో ఇట్లా పచ్చి సీజెట్ కాంబినేషన్లోనే ఇంకొంచెం చిన్నదనమాట, కొంచెం స్లీక్ డిజైన్ లాగా వచ్చేస్తుంది. కింద బీట్స్ ఏంటంటే కొంచెం బిగ్ సైజ్లో ఇచ్చేసారు, సో దానివల్ల మనకి హెవీగా కనిపిస్తుంది, బట్ కొంచెం లైట్ వెయిట్లో వచ్చేస్తుంది, nine point four grams. So అంతేకాకుండా ఏంటంటే ఇట్లా పెండెంట్స్ అండ్ బీట్ కాంబినేషన్ అంటారు కదా, పెండెంట్స్ అండ్ మాంగ్టికా, సో అట్లాంటి కాంబినేషన్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇది మీరు పెండెంట్ లాగా యూజ్ చేసుకోవచ్చు, మాంగ్టికా లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇది వెయిట్ వచ్చేసరికి సెవెంటీన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ అట్లా వస్తుందండి, పెద్దది ఉంది. ఇలా పెట్టి చూపిస్తే అర్థమవుతుంది. ఓకే, సో కొంచెం బిగ్ సైజ్లో కావాలంటే దీనికి వెళ్ళొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అంతే అండి, పెండెంట్ అండ్ మాంగ్టికా కాంబినేషన్ అనమాట. అమ్మవారు వచ్చారు, కింద సీజెట్స్. ఇది కూడా మనం పెండెంట్ లాగా యూజ్ చేసుకోవచ్చు, మాంగ్టికా లాగా. ఇది ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉంది, fifteen point four grams, nine one six hall మార్క్లో. కొంచెం పెద్దగా బ్రాడ్గా కావాలి మాంగ్టిక్కా అనుకుంటే దీనికి వెళ్ళిపోవచ్చండి. ఇది కూడా పెండెంట్ అండ్ మాంగ్టిక్కా కాంబినేషన్ అనమాట. మిడిల్లో అమ్మవారు వచ్చారు కాస్టింగ్ వర్క్లో, అండ్ చుట్టూ పికాక్స్, సీజెట్స్ అండ్ ఎమరాల్డ్స్ ఇచ్చేసారు అనమాట. ఇది సెవెంటీన్ పాయింట్ నైన్ గ్రామ్స్ ఉంది. కొంచెం బ్రాడ్గా కావాలి అనుకుంటే అమ్మాయిలకి ఇది కూడా బాగుందండి, ఇట్లా పెద్దగా కనిపిస్తుంది అనమాట. కొంచెం హెవీ ఫోర్ హెడ్ ఉన్న వాళ్ళకి పెద్దగా కావాలనుకుంటారు కదా, సో వాళ్ళ కోసం ఇది. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఈ మాంగ్టిక్కా అండి. దీనిలో ఏంటంటే అమ్మవారు వచ్చారు, మళ్ళీ చుట్టూ సీజెట్స్ అనమాట, పచ్చి సీజెట్ కాంబినేషన్ ఉంటుంది కదా అట్లా. అమ్మవారు కూడా ఏంటంటే కాస్టింగ్ వర్క్లో వచ్చారు, లిటిల్ డీటెయిలింగ్. అండ్ ఇది త్రీ డీ ఎంబోజింగ్ లాగా ఉందండి. సో పెట్టుకుంటే బాగుంటుంది. ఇది సెవెన్ గ్రామ్స్లో అట్లా వచ్చేస్తుంది. బాగుంది కదా. సో ఏది చూసినా కొనుక్కోవాలనిపిస్తుంది ఇవాళ, అంత బాగుంది కలెక్షన్ ఇక్కడ. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం బ్రాడ్గా వచ్చిందనమాట. అంటే ఇక్కడ కొంచెం బ్రాడ్గా కనిపించాలి మిడిల్లో అంటే దీనికి వెళ్ళిపోవచ్చండి. ఇది కూడా అంతే, పచ్చి సీజెడ్ కాంబినేషన్. ఈ సైజు ఈ సైడ్స్కి వచ్చేసరికి పీకాక్స్ వచ్చేసినాయి. కింద వచ్చేసి ఏంటంటే బీట్స్ అండ్ పర్ల్స్ కాంబినేషన్ వచ్చేసింది, ఎమరాల్డ్స్. ఒకవేళ మీకు అక్కడ గోల్డ్ బాల్స్, పర్ల్స్ ఏమైనా కావాలి కాంబినేషన్ సెట్ చేసుకోవాలంటే ఆప్షన్ కూడా ఉంది. సో మీకు నచ్చినట్టుగా కస్టమైజ్ చేయించుకోవచ్చు. నైన్ పాయింట్ టూ గ్రామ్స్లో ఉందండి. అండ్ ఇది కూడా ఏంటంటే మాంగ్టిక్కా లాగా ఉంది. మీకు ఒకవేళ పెండెంట్ లాగా కావాలంటే అలా కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు. సేమ్ డిజైన్ని ఆప్షన్ అయితే ఉందండి. ఇది కూడా కొంచెం బ్రాడ్గా వచ్చేసిందండి. అమ్మవారు వచ్చారు త్రీ డీ ఎంబోజింగ్లో. ఇక్కడ సైడ్కి పికాక్ బాడీ అంతా ఏంటంటే కాస్టింగ్ వర్క్లోకి వచ్చేసి ఫెదర్స్ మాత్రం స్టోన్స్ అట్లా ఇచ్చేసారు. కింద కూడా ఏంటంటే టూ లేయర్స్ లాగా పర్ల్స్ అండ్ బీట్స్ అండి. సో దీనివల్ల ఏంటంటే ఇక్కడ స్లీక్ ఉన్నా ఇక్కడ మాత్రం హెవీగా, కింద హెవీగా కనిపిస్తుంది అనమాట. ఇది కూడా కొంచెం డిజైనర్గా అట్లా ఇచ్చేసారు. ఇది వెయిట్ వచ్చేసరికి net weight seven point seven grams అట్లా ఉందండి. పెట్టుకుంటే ఇలా ఉంటుంది, చక్కగా ఉంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది కోరల్ కాంబినేషన్లో అండి. ఇంతకుముందు అన్ని ఎమరాల్డ్స్ బీట్స్ కాంబినేషన్ చూసాం కదా, ఇది కోరల్స్లో అనమాట. కింద హ్యాంగింగ్స్, మిడిల్లో ఏంటంటే మనకి రూబీ డ్రాప్ షేప్లో ఇచ్చేసారు. చుట్టూ మళ్ళీ ఈ విధంగా చిన్న చిన్న పెటల్స్ కటింగ్ లాగా వచ్చేసింది. కింద వచ్చేసరికి కోరల్స్, కోరల్స్ కూడా మనకి టూ లేయర్స్ లాగా ఇచ్చారు. ఒకటి పర్ల్ అయితే ఒకటి కోరల్ లాగా. ఒకవేళ మొత్తం కోరల్స్ వద్దు అనుకుంటే మీరు ఎమరాల్డ్స్ కోరల్ కాంబినేషన్ లేదంటే big size pearls coral combination అలా కూడా తీసుకోవచ్చు, బాగుంటుంది పెట్టుకుంటే. అండ్ ఇది మీకు పెండెంట్ లాగా కావాలంటే అలా కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి, ఆప్షన్ అయితే ఉంది. ఇది నెట్ వెయిట్ వచ్చేసరికి సెవెన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో వస్తుంది. అండ్ పెట్టుకుంటే వచ్చి ఇలా ఉంటుంది అనమాట. బ్యూటీ నాకైతే కోరల్ చాలా నచ్చేసింది. సో మనం ఆల్టరేషన్స్ ఉంటే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి డబుల్ లేయర్స్ అంటారు కదా, అంటే స్టెప్ వైజ్గా అట్లా వచ్చిందనమాట. ఇంతకుముందు అన్ని స్లీక్గా ఉన్నాయండి డిజైన్స్. ఇక్కడ వచ్చేసి కొంచెం పెద్దగా ఇచ్చి ఇక్కడ వచ్చేసి మనకి డ్రాప్ లాగా ఇచ్చేసారు బిగ్ సైజ్గా. మిడిల్లో మనకి రూబీ డ్రాప్ వచ్చింది, చుట్టూ సీజెట్స్ పికాక్స్, కింద వచ్చేసి ఈ విధంగా రూబీ డ్రాప్స్ అనమాట. సో పెట్టుకోగానే పెద్దగా కనిపిస్తుంది, చూడగానే దృష్టి దాని మీదకి వెళ్ళిపోతుంది అనమాట, అలా ఉంది. ఇది వెయిట్ వచ్చేసరికి ఎయిట్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ ఉందండి, నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్లో. సో ఇలా ఉంటుంది పెట్టుకుంటే. ఇది కొంచెం బ్రాడ్గా ఉంది కదా. నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇది కొంచెం క్యూట్ ఉందన్నమాట. మిడిల్లో ఎమరాల్డ్ డ్రాప్, చుట్టూ సీజెట్స్, కింద వచ్చేసరికి ఇది మనకి పంప్కిన్ స్టైల్లో ఉన్న రూబీస్ ఇచ్చేసారండి పర్ల్స్తో పాటు. ఇది కూడా అంతే మనకి స్టెప్ వైజ్గా వచ్చింది. ఇక్కడ చిన్నది చిన్న పెన్నెంటే, ఇది చిన్నదే, దీనికన్నా ఇది చిన్నగా ఉండడం చిన్నగా ఉంది. సో దీనివల్ల ఏంటంటే లుక్ హెవీగా అనిపిస్తుంది. ఇక్కడ చిన్నగా వచ్చేసి ఇక్కడ కొంచెం బ్రాడ్గా వచ్చేసరికి. ఇది వెయిట్ వచ్చేసరికి సెవెన్ గ్రామ్స్ అట్లా ఉందండి. అండ్ పెట్టుకుంటే ఇలా ఉంటుంది.
ఓకే. నెక్స్ట్ వన్ చూద్దామా? నెక్స్ట్ వచ్చేసి ఇది ట్రెడిషనల్ కాంబినేషన్ లాగా వచ్చేసింది అనమాట. మిడిల్లో ఎమరాల్డ్, చుట్టూ సీజెట్స్, పక్కన పికాక్స్, అది కూడా కాస్టింగ్ వర్క్. సైడ్ నుంచి చూస్తే త్రీ డీ ఎంబోజింగ్ లాగా ఉంటుంది. కింద వచ్చేసి పర్ల్స్, రూబీస్ కాంబినేషన్. సో దీంట్లో ఎమరాల్డ్ వచ్చింది కాబట్టి ఇక్కడ రూబీస్ కాకుండా ఎమరాల్డ్స్ కానీ, ఒకటి రూబీ ఒకటి ఎమరాల్డ్ కానీ, ఒకటి పర్ల్ కానీ, ఒకటి గోల్డ్ బాల్ అలా ఏదైనా కావాలంటే మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇక్కడ చిన్న పెండెంట్ వచ్చేసిందండి క్యూట్గా. అండ్ కింద వచ్చేసి బిగ్ పెండెంట్ అనమాట. సో ఏంటంటే పెద్దగా కనిపిస్తుంది పెట్టుకుంటే. అండ్ ఇది కూడా మీకు పెండెంట్ కాంబినేషన్ లాగా కావాలి, పెండెంట్ అండ్ మాంగ్టిక్కా టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవాలంటే అలా కూడా కస్టమైజ్ చేసిస్తారండి. ఆప్షన్ అయితే ఉంది. ఓకే. ఇది వెయిట్ వచ్చేసరికి సిక్స్ పాయింట్ నైన్ గ్రామ్స్ ఉందండి. ఇదే ఇదే లైట్ వెయిట్ అన్నిటిలో. <laughs> చాలా బాగుంది కదా! So cute and sweet. ఇది కూడా ఏంటంటే అన్నీ గోల్డ్ ఉంటుంది కదండి మొత్తం మెడలో వేసుకునేది. నక్షి కానీ, సీజెట్స్, పచ్చి సీజెట్స్, పోలికి, కుందన్ అన్నిటి మీదకి మ్యాచ్ అయిపోతుంది. Because multi colour stones ఉన్నాయి కాబట్టి. ఓకే. సో ఇంకా మాంగ్టికాస్ ఉన్నాయి. బట్ నేను కొన్ని పీసెస్ చూపించాను అనమాట. అండ్ నక్షిలో కావాలంటే నక్షిలో కూడా ఉన్నాయి. అండ్ డైమండ్లో కావాలంటే డైమండ్లో పెండెంట్ కాంబినేషన్లో కూడా ఈ స్టోర్లో అవైలబుల్ ఉన్నాయండి. మీరు స్టోర్ విజిట్ అయ్యి చూసుకోవచ్చు. లేదు అంటే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది. వీడియో కాల్ త్రూ కూడా మీరు చూసి పర్చేస్ చేసుకోవచ్చు. సో షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉందండి, చెప్పడం మర్చిపోయాను. షిప్పింగ్ అవైలబుల్ ఉంది. మీకు ఏమైనా క్వేరీస్ ఉంటే మీరు వాట్సాప్లో పింగ్ చేయొచ్చు. ఇమీడియట్ రెస్పాన్స్ అయితే ఉంటుంది. So guys, thank you so much for watching. This is Soumya signing off from Shriram Jewels Confirm.